ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం బుట్టాయిగూడెం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం శనివారం డీసీసీబీ కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు పార్లమెంట్ ఇన్ఛార్జ్ జట్టు గురునాథరావు, జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వాల వైఫల్యం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, అభివృద్ధి కరువైందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ప్రజల సమస్యలు తీరుతాయని అన్నారు. షర్మిల ఒక ఆశాకిరణంలా పార్టీలోకి వచ్చారని, ఆమె రాకతో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ముప్పిడి శ్రీనివాస్, జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శి రాజారత్నం, జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శి పైదా పోతురాజు, మండల అధ్యక్షులు మద్దిపాటి శ్రీనివాసరావు, సీనియర్ నాయకులు కరాటం సురేష్, కుంజా నాగరాజు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను నవరత్నాలని ఏదో బటన్ నొక్కుతున్నాను, ప్రజలందరూ కూడా నాకు దగ్గరలోనే ఉన్నారు అనుకున్నాడు. ఇవాళ ఆయన ఓటమిని కూడా ఎప్పుడైతే మనకి షర్మిలమ్మ గారు పిసిసి అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టి రోడ్డు మీదకి వచ్చారో, మొన్న ఏలూరులో జరిగినటువంటి సభను కూడా మీరందరూ వచ్చి విజయవంతం చేయడమే కాకుండా ఎంతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచన చేస్తున్నారంటే మనం ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు.
తర్వాత వాడు పిసిసి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మరలా నిరుత్సాహంగా నిరుత్సాహంగా ఉన్న కాంగ్రెస్ నాయకత్వం కూడా యాక్టివేట్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామం నుంచి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాని బేస్ చేసుకొని బయటకు వచ్చే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం మనం. కొత్త ఉత్సాహం కనిపిస్తుంది, మాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ రోజున ఈ తెలుగుదేశం వైసీపీ పరిపాలనలో ప్రజలు విసిగిపోయి ఈ పార్టీ కాబట్టి ఆ పార్టీ, ఆ పార్టీ కాబట్టి ఈ పార్టీ అని కాకుండా ఆశాకిరణలాగా ఈ రోజున షర్మిల గారు రావడం, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బలపరుచుకుందాం, మళ్ళీ పూర్వ రోజులు కాంగ్రెస్ పార్టీ స్వర్ణయుగాన్ని మళ్ళీ తీసుకొద్దాం అని చెప్పి ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న ప్రతి ఒక్క నాయకులు కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి కాంగ్రెస్ పార్టీయే మనకు అన్ని రకాలుగా చేయూతనిచ్చింది, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది. మరి ఈ రోజున రెండు పార్టీలు వచ్చిన తర్వాత పూర్తిగా వాళ్ళ స్వార్థం గురించి, వాళ్ళ అధికారం గురించి, వాళ్ళ డబ్బు సంపాదించుకోవడం గురించి, ఏ రకంగా మాఫియాలు చేయడం గురించి వాళ్ళు చూస్తున్నాం తప్పించి వేరే ప్రజా సంక్షేమం పట్టించుకోవట్లేని పరిస్థితి ఈ రోజు చూస్తున్నాం. ప్రజలందరూ కూడా గ్రహించారు, ప్రజలు ఎవరు తెలివి తక్కువ వాళ్ళు ఎవరూ లేరు. కానీ మాట్లాడడానికి భయపడి, మాట్లాడితే ఏమవుతుందో, ఏ రకమైన కేసులు పెడతారని భయపడి అందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు షర్మిల గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ముందుకొచ్చి ప్రభుత్వాన్ని విమర్శించడమే కాకుండా ఈ ప్రభుత్వాలు మార్చేస్తాం, మరలా పూర్వం కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తామని చెప్పేసి అందరూ చెప్తుంటుంటే మాకు ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు కాదు, ఇరవై తొమ్మిది కాదు, ఇరవై నాలుగులోనే కాంగ్రెస్ పార్టీ కీలక కీలక పాత్ర పోషిస్తుంది. అధికారంలో కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఒక్కో నెల రోజులు పోతే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన పార్టీగా మరి ఈ రాష్ట్రం అవతరించబోతున్న విషయాన్ని అందరికీ తెలియజేసుకుంటూ ఇదే వరవల్లో కొనసాగుతూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా ప్రజా సంక్షేమం గురించి పోరాటం తప్పించి.